South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
స్వామి, నా మనసుకు నచ్చిన bhadrachalam నా మెళ్ళో మూడు ముళ్ళు వేయాలని ఆశీర్వదించు.
హాయ్. bhadrachalam ఇంకా గొప్పవాడవ్వాలి, అతనికి ఇంకా పేరు రావాలి. అది నీకు ఇష్టమేగా? అతని భవిష్యత్తు కోసం నువ్వేం చేస్తావు? అదర్వైజ్ ఏం చేయగలవు? ఏం చేస్తావులే, ఒక దండం పెడతావు, లేదంటే మాక్సిమం 2 కొబ్బరికాయలు కొడతావు. అంతకంటే ఏం చేస్తావు?
Ruchi, please mind your business.
Oh sorry sorry, bhadrachalam నీ సొంత ఆస్తి కాదు, అతని వాళ్ళ నేషనల్ ప్రాపర్టీ. అతని మంచి చెడ్డలు ఆలోచించే బాధ్యత ఎవరికైనా ఉంటుంది.
మా బాధ్యతలేంటో మాకు తెలుసు.
నీకేం తెలుసే? నెల గడిచిందంటే రెంట్కి కరెంటుకి కంగారు పడే కిరాయి కొంప మీది. నువ్వేం చేయగలవు? ఏదైనా చేయగలిగితే నేనే చేయగలను, నేనే చేస్తాను. లుక్, మా డాడీ స్టేటస్ పక్కన bhadrachalam స్టైల్. వావ్, చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదు. అదే bhadrachalam పక్కన మీ డాడీ ఉన్నాడనుకో, సీన్ ఎంత దరిద్రంగా ఉంటుందో ఊహించు.
రుచి,
ఏదో ఫుడ్ పెట్టి ఫైట్ నేర్పించి సొంతం చేసుకోవాలనుకుంటున్నావు కదూ, అది నీ మిడిల్ క్లాస్ మెంటాలిటీ. ఇవాళ కంట్రీ కళ్ళంతా అతని మీదే ఉన్నాయి. అందుకే ఎవరి దిష్టి అతనికి తగలకుండా అతని క్షేమం కోరి హోమం చేయిస్తున్నాను. ఇది నా rich class mentality. My dear friend, నిజంగా నువ్వు అతని క్షేమం కోరుకునేదానివే అయితే, నీలో ఏ స్వార్థం లేకపోతే హోమం అయ్యేంత వరకు ఉండి ప్రసాదం తీసుకుని వెళ్ళు.
ఏమండి మహాలక్ష్మి గారు, మీకోసం అంతా వెతికొస్తున్నాను. మన కోసమే హోమం చేయిస్తున్నారు, రండి.
bhadrachalam గారు, ఇదిగోండి 2 లక్షల రూపాయల చెక్.
2 లక్షల రూపాయలు చెక్కా? దేనికండి?
కోచ్ పరశురామ్ గారికి బైపాస్ చేయించండి. ఆపరేషన్ చేయించుకుని పూర్తి ఆరోగ్యంతో మీతో థాయిలాండ్ రావాలి, అది నా కోరిక. నాకు ఇష్టమైన వాళ్ళ కోసం నేనేమైనా చేస్తాను. పరశురామ్ గారంటే నాకెంతో గౌరవం. ఆయన నా బెస్ట్ ఫ్రెండ్ ఫాదర్. మీకు గాడ్ ఫాదర్, నాకు గాడ్. ఆ దేవుడికి నా కానుకగా ఇవ్వండి.
మహాలక్ష్మి, నువ్వు కూడా కూర్చో.
నేను కాసేపు ఆగి తింటానులే.
భద్రాచలం ఎప్పుడొస్తాడో ఏమో, నువ్వు తినరాదు.
నేను ఆగింది అందుకు కాదు, వడ్డించడానికి.
అయ్యో బాబోయ్, ఆ రుచిగారు మామూలు మంచిది కాదండి. ఎంత మంచిదంటే అమ్మాయిల్లోనే ఆణిముత్యమండి. వాళ్ళ ఏమాత్రం ఉత్త పిసినారోడండి. థాయిలాండ్కి వెళ్ళటానికి నాకు ఒక్కడికే తీసాడండి టికెట్. అంతే, వాళ్ళ అయ్యను పట్టుకొని ఎడాపెడా వాయించి మీ ఇద్దరు కూడా తీయమని చెప్పిందండి. అబ్బాబా ఏం మాట్లాడిందండి ఆ అమ్మాయి. మాట్లాడుతుంటే అట్టాగే చూడబుద్ధి అయిందండి.
ఏంటో అంత తీయటి మాటలు.
మాట్లాడినంతసేపు మా గురువుగారి గురించే మాట్లాడిందండి. గురువుగారు, మీ గురించి ఎవరన్నా మాట్లాడితే నాకు ఇష్టం కదండి. మీ గురువుగారికి ఆపరేషన్ చేయించి థాయిలాండ్ తీసుకెళ్ళమని చెప్పిందండి. అంతేకాదండి, ఆపరేషన్ కానీ 2 లక్షల రూపాయలు చెక్ ఇచ్చిందండి. మీరు అర్జెంటుగా ఆపరేషన్ చేయించుకోవాలి.
ఏం అవసరం లేదు, వెళ్ళి చెక్ ఇచ్చేసి రండి.
అదేంటమ్మా, అభిమానంతో ఇచ్చిన చెక్కుని వద్దనకూడదు దేనికి?
కరెక్ట్. ఛాంపియన్ అన్న తర్వాత అభిమానులు అనేక రకమైన గిఫ్ట్లు ఇస్తుంటారు, వదులుకోవడం ఎందుకు?
ఊరికనే ఇస్తారా అంటే తర్వాత తమ్ముడు పేరు అడ్డం పెట్టుకొని సంపాదించుకోరు.
అయ్యా
ఏంటియా అడ్డం పెట్టుకుని సంపాదించడంలో ఎవరైనా తమ తర్వాతే.
Thanks. Flash back వద్దు.
మహాలక్ష్మి గారు, మీరు అన్నం పెట్టండి.
ఏం బాబు తినరాలేదా? అభిమానులు తినిపించుంటారనుకున్నాంలే.
హోటల్లో బిర్యానీకి గుళ్ళో ప్రసాదానికి చాలా తేడా ఉంటుందండి. మహాలక్ష్మి గారు, మీరు అన్నం పెట్టండి. కోచ్ పరశురామ్ గారు ఏ వార్డు అండి?
బీవార్డండి.
bhadrachalam, బాధపడుతున్నావా? ఇలారా కూర్చో.
గురువుగారు,
ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయా?
నేను వెళ్ళటం లేదు సార్.
ఏంటి?
నేను ఎక్కడికి వెళ్ళడం లేదు సార్.
What, వెళ్ళవా? ఎందుకెళ్ళవు?
ఎలా వెళ్ళను సార్? మిమ్మల్ని పరిస్థితుల్లో వదిలేసి ఎందుకు వెళ్ళాలి? ఎవరి కోసం వెళ్ళాలి?
దేశం కోసం, నువ్వు నేర్చుకున్న విద్య కోసం.
సిటీయే తెలియని పల్లెటూరి వాణ్ణి. మీరు లేకుండా దేశం కాని దేశం నన్ను ఒక్కడే ఎలా వెళ్ళమంటారు?
నిన్నొక్కడే వెళ్ళమని ఎవరన్నారు? మా అమ్మాయి కూడా నీతో వస్తుంది.
అవునండి, పరశురామ్ గారి ఆశయం నెరవేరడం కోసం, మహాలక్ష్మి ఏం తీరడం కోసం కాలేజ్ ఎగ్గొట్టి మరీ మీతో వస్తున్నాను. ఏమంటారు నాన్నగారు?
కరెక్ట్ అంటానమ్మా.
నువ్వేమంటావు సిస్టర్?
ఏమంటుంది? బెస్ట్ ఆఫ్ లక్ అంటుంది.
అవును డాడీ, మహాలక్ష్మి నా డీరెస్ట్ ఫ్రెండ్. ఇద్దరి కోరిక ఒకటే, అదనుకున్నది నేను సాధిస్తాను. ఎస్, అందుకే దాని ప్లేస్ నేను తీసుకున్నాను. My dear poor friend, ఇప్పుడు అతనికి తోడుగా వెళతాను. వచ్చేటప్పుడు నా జీవితానికి తోడు చేసుకొని వస్తాను.
కలలు కనడం నీ వంతు, కలర్ఫుల్ జీవితం నా వంతు. నీకు నిజం చెప్పనా? మీకు యాక్సిడెంట్ చేయించింది నేనే.
ఏంటి bhadrachalam ఇంకా ఆలోచిస్తున్నావు? నా ఆరోగ్య పరిస్థితి పట్టించుకోకుండా నీకు ఆపరేషన్ చేయించింది ఎందుకో తెలుసా? నా కల నిజం చేసుకోవటానికి. నా శక్తి సామర్థ్యాలు ధారపోసి నేను నీకు విద్య నేర్పింది ఎందుకో తెలుసా? నా జీవితాశయం నెరవేర్చుకోవటానికి. నువ్వు వెళ్ళాలి, వెళ్ళి గెలవాలి. ఆ ఆనందమే నన్ను బతికిస్తుంది. నువ్వు కాదంటే ఆ అవమానంతో చస్తాను. చెప్పు bhadrachalam, చెప్పు. ఆ ఆనందంతో నన్ను బతకమంటావా, అవమానంతో చచ్చిపోమంటావా? చెప్పు bhadrachalam, చెప్పు.
గురువుగారు, అంత మాట అనకండి. మీరు బతకాలి, మీరు బతకాలి.
అయితే నా గురుదక్షిణగా నువ్వక్కడికి వెళ్తానని మాటివ్వు.
మీ మాట చెల్లిస్తానని మాటిస్తున్నాను. మీ పాదాల మీద ఒట్టు, నన్ను ఆశీర్వదించండి.
విజయంతో తిరిగి రా my boy. పుట్టిన ఊరికి మాతృదేశానికి గర్వకారణమవ్వాలి. I bless you, I bless you.
మీ మనసు నాకు తెలుసు. మీరెప్పుడూ నా మంచే కోరుకుంటారు. వెళ్ళొస్తాను.
మనల్ని ఓడించడానికి ఎన్నో మాయలు పన్నుతారు. ఏ మాయలోనూ పడకుండా గెలిచి రావాలి.
ఓకే ఓకే ఓకే, అప్పగింతలు అయిపోయాయి, నో టైం. పదండి, రండి.
హుష్ కాకి, కాకెత్తుకుపోయిందమ్మా బంగారాన్ని.
నో నో నో, నేను థాయిలాండ్ వెళ్ళను. వెళ్ళినా ఓడిపోతాను.
నేనే నెంబర్ 1 అనే నీ నోటి వెంట ఓడిపోతానని ఫస్ట్ టైం వింటున్నాను.
బెదర్ కూడా ఫస్ట్ టైమే. బాడీ షేక్ అవుతుంది. వాడి పంచి గుర్తొస్తే పల్స్ రేటు పెరుగుతున్నట్టు, కిక్కు గుర్తొస్తే కీళ్ళల్లో వణుకొస్తున్నట్టుగా ఉంది. ఇదిగో బెదరు, వాడే గనక పోటీలో ఉంటే పీకల దాకా తాగి పడుకోవడం బెటరు.
అవును, వాడు లేడంటే చెప్పండి, వరల్డ్లో నన్ను ఓడించేవాడే లేడు. నేనే వరల్డ్ ఛాంపియన్.
వాడు లేనప్పుడు కదా.
వాడు లేడు. అవును, వాడు థాయిలాండ్ వచ్చినా స్టేడియం వరకు రాలేడు. స్టేడియం దగ్గరకు వచ్చినా రింగు దాకా రాడు. ఆ పూచి నాది. నువ్వు రెడీ అవ్వు, ఎయిర్పోర్ట్కి వెళ్దాం.
ఓ bhadrachalam, ఎందుకలా అడ్డం పెట్టుకుంటావు? నీకు నాకు మధ్య ఏదీ అడ్డుండకూడదు, ఎవరూ అడ్డం ఉండకూడదు. You for me and I for you. Come on.
రుచిగారు.
Yes, రుచి చూడు నా అందాన్ని, రుచి చూపించు నీ మగతనాన్ని. అందుకే నీతో థాయిలాండ్ వచ్చాను. మాటలొద్దు, యాక్షనే. Come on.
నువ్వే గెలిచావు, నువ్వే గెలుస్తావు, గెలుపు నీదే.
మీరు మాట్లాడేదేమి నాకు అర్థం అవట్లేదండి.
అర్థం అవదు. నేనేం చేస్తున్నానో ఏం చేస్తానో అంత ఈజీగా అర్థం కాదు. You're great, really you're a great man. నా టెస్ట్లో నువ్వు గెలిచావు.
ఏంటేంటి టెస్ట్ అండి? తెలియక కొట్టేశాను, దెబ్బ తగిలిందండి.
నార్మల్గా తగలలేదు.
ఏమనుకోకండి.
Don't worry, అంతా మర్చిపోయి హాయిగా నిద్రపో. Okay, good night.
ఓరి bhadrachalam, ఇంత మంచి అమ్మాయిని ఎంత దెబ్బ కొట్టావురా.
అప్పుడే వచ్చేసావు, సరసం అయిపోయిందా?
వాడి ఫేస్కి సరసం ఒకటే తక్కువ,
ఏ సీన్ రివర్స్ అయిందా?
వాడి జీవితమే రివర్స్ అయిపోతుంది. ఎస్, రేపు వాడు రింగ్లోకి ఎంటర్ అవ్వడానికి వీల్లేదు.
తల్లులకు తండ్రులకు వందనములు. ఇప్పుడు మన bhadrachalam గారు తొడగొట్టి బరిలోకి దిగుతున్నారు. హో!
టీవీకి అడ్డంగా వచ్చి కూర్చుంటావు, అడ్డంలే.
కుమ్ముతని ఈ టీవీ ఎవరిదనుకున్నా మా ఇంట్లోది.
వాళ్ళదేంటి?
మన bhadrachalam గెలబోతున్నాడు, ఊరంతా చూస్తారని తీసుకొచ్చి ఈడ పెట్టా.
Ladies and gentlemen, I welcome you all to the 13th Asian Games, Bangkok, at the National Taekwondo Stadium.
ఏంటి తారసంగా రావటం? మా తమ్ముడు టీవీలో వస్తున్నాడు దా.
Now the next match is between Mr. Shilamantau from Thailand and Mr. Bhadrachalam from India. Mr. Bhadrachalam, first time. Mr. Bhadrachalam, second time. Mr. Bhadrachalam, third time.
అరే bhadrachalam, ఎక్కడున్నావురా? నిన్ను కాదు పొమ్మన్న నీ ఇంట్లో వాళ్ళు, నువ్వే కావాలనుకున్న ఊరోళ్ళు అందరూ అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు. రారా.
Spectators, your attention please. There's been a change. The participant from India, Mr. Suresh.
Suraj, నాకు అన్యాయం జరిగిపోయింది. ఈ పోటీ నీకు నాకు మధ్య కాదు, మన దేశానికి ఇంకొక దేశానికి మధ్య. మన దేశం గెలవాలి. వెళ్ళు, గెలిచిరా. ఈ పోటీల్లో మన దేశం గెలవాలి.
bhadrachalam, దేశం తరపున పోటీకి you are the right man. మన దేశం గెలవాలంటే నువ్వే రింగ్లోకి వెళ్ళాలి. నువ్వు గెలిచినా నేను గెలిచినా ఒక్కటే. ఎస్.
సూరజ్.
The winner is Mr. Bhadrachalam from India. Now the next match is for Mr. Kim Chu from Korea and Mr. Amiro from the UAE.
He is 2 times national champion.
The winner is Mr. Kim Chu from Korea. Now the final competition between Mr. Bhadrachalam from India and Mr. Kim Chu from Korea.
1, 2, 3, 4. Are you okay? Start! No! No! Stop it!
Bhadrachalam, come on, check up fast.
Suraj, నా చెయ్యి పొజిషన్ లో తీసుకురమ్మని డాక్టర్లకు చెప్పు.
వద్దు bhadrachalam, నువ్వు బతుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ట్రై చేయొచ్చు. హాస్పిటల్కి వెళ్దాం.
సూరజ్, నేను చెప్పినట్టు చేయండి. చావో గెలుపో ఈ రింగులోనే తేలిపోవాలి. ప్రాణం ఉన్నంత వరకు ఓడిపోయి మాత్రం బయటికి వెళ్ళను. నా గురువు గారికి మాటిచ్చాను, ఊపిరున్నంత వరకు గెలుపు కోసమే పోరాడతానని.
నీ చెయ్యి ఇరిగిపోయింది. Are you mad?
మన దేశం గెలవాలంటే నేను చెప్పినట్టు చెయ్యి, ప్లీజ్.